Hi, hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe onion chutney. ఆనియన్స్తో కాస్త కారంగా, పుల్లని టేస్ట్తో కమ్మని రుచి వచ్చేలా ఇలా సింపుల్గా చట్నీని ఒక్కసారి ట్రై చేసి చూడండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆనియన్స్ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా చట్నీని ప్రిపేర్ చేయడం కోసం మీడియం సైజ్గా ఉన్న 5 ఆనియన్స్ను తీసుకోండి. ఇలా తీసుకున్న ఆనియన్స్ పై ఉన్న పొట్టంతా నీట్గా తీసేసి ఆనియన్స్ను మాత్రమే తీసుకున్నాను. ఇలా తీసుకున్న ఆనియన్స్ను పొడవు ముక్కలుగా కట్ చేయండి. మనం ప్రిపేర్ చేసేది పచ్చడి కనుక ఆనియన్స్ని కాస్త పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇదే విధంగా మీరు తీసుకున్న ఆనియన్స్ను మొత్తం ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత కారానికి సరిపడా ఎండుమిర్చిని తీసుకోండి. ఇలా తీసుకున్న ఎండుమిర్చి మొత్తానికి నీట్గా తొడిమలు తీసుకొని ప్లేట్లోకి వేసి పెట్టండి. ఇలా ఎండుమిర్చి మొత్తాన్ని నీట్గా తొడిమలు తీసేసిన తర్వాత కాస్త లోతుగా ఉన్న బౌల్లోనికి వేసుకొని ఎండుమిర్చి మునిగేంత వరకు వేడి వాటర్ని పోయండి. ఎండుమిర్చి మునిగేంత వరకు ఇలా వేడి వాటర్ని పోయడం ద్వారా ఎండుమిర్చి కాస్త మెత్తబడి పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్ని మాత్రం అస్సలు స్కిప్ చేయకండి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ను పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ని వేయండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మెంతులను యాడ్ చేయండి. జీలకర్ర మెంతులు వేసుకున్న తర్వాత జీలకర్ర కాస్త ఫ్రై అయ్యేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఉండండి. జీలకర్ర కాస్త ఫ్రై అయిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలను వేసి పోపు కలిసేలా బాగా కలపండి. ఆనియన్స్ ముక్కలన్నీ చక్కగా కలుపుకున్న తర్వాత బౌల్పై మూతను పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి 5 నిమిషాల వరకు ఉడికించండి. ఆనియన్స్ ఇలా 5 నిమిషాల వరకు చక్కగా ఉడికిన తర్వాత 3 నుంచి 4 రెమ్మల చింతపండును శుభ్రంగా కడిగి పోపులోకి వేసుకోండి. చింతపండు వేసుకున్న తర్వాత ముందుగానే వేడి వాటర్లో నానబెట్టిన ఎండుమిర్చిని పోపులోకి వేసేయండి. ఎండుమిర్చి వేసిన తర్వాత రుచికి తగినంత సాల్ట్ను వేసి మరొకసారి మొత్తం కలిసేలా బాగా కలిపి బౌల్పై మూతను పెట్టి మరొక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించండి.
5 నిమిషాలు లో ఫ్లేమ్లో చక్కగా ఉడికిన తర్వాత ఆనియన్స్ మొత్తం వేడి పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టండి. తర్వాత చట్నీని గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ను తీసుకోండి. అందులో ముందుగానే ఫ్రై చేసి తీసుకున్న ఆనియన్స్ను, ఎండుమిర్చిని మిక్సీ జార్లోకి వేసుకోండి. ఇలా ఆనియన్స్ను మొత్తం వేసుకున్న తర్వాత రుచికి తగినంత సాల్ట్, 4 వెల్లుల్లిని వేసి మిక్సీ జార్పై మూతను పెట్టి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న ఆనియన్ పచ్చడి ఇలా వస్తే సరిపోతుంది. ఇలా రెడీ అయిన చట్నీకి పోపును ప్రిపేర్ చేసుకుందాం. పోపు కోసం స్టవ్ వెలిగించి కళాయిని పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేయండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత పోపు దినుసులను యాడ్ చేసుకోండి. పోపు దినుసులు అంటే 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ మినప్పప్పు. పోపు దినుసులను వేసుకున్న తర్వాత 4 కచ్చా పచ్చగా దంచిన వెల్లుల్లి, 3 తుంపిన ఎండుమిర్చిని వేసి వెల్లుల్లి ఎండుమిర్చి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. వెల్లుల్లి ఎండుమిర్చి లైట్ గోల్డెన్ కలర్ రాగానే 3 రెమ్మల కరివేపాకును వేసి కరివేపాకు కాస్త చిటపటలాడిన తర్వాత పావు టీ స్పూన్ వరకు పసుపు వేసి పోపు కలిసేలా బాగా కలపండి. చివరగా చిటికెడంత ఇంగువను వేసి ముందుగా గ్రైండ్ చేసి పెట్టిన ఆనియన్స్ పచ్చడిని ఇలా రెడీ అయిన పోపులోకి వేసేయండి. పచ్చడి మొత్తాన్ని పోపులోకి వేసుకున్న తర్వాత పోపు కలిసేలా బాగా కలపండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఆనియన్స్ పచ్చడి రెడీ. ఇలా రెడీ అయిన పచ్చడిని రోటీస్తో సర్వ్ చేసుకున్న, రైస్తో సర్వ్ చేసుకున్న, దోశతో సర్వ్ చేసుకున్న చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో టేస్టీగా ఉండే ఆనియన్స్ పచ్చడిని ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్, టేస్టీ, హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఆనియన్స్ పచ్చడిని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.